ఆయనను చూడగానే జనమంతా పరవశించిపోయారు. ఏమందం ఏమందం, ఇది అందమైన నెమలీకల రంగు, ఇటువంటి రంగు ఎవరికీ ఉండదు. ఈ దీర్ఘమైన చేతులు, ఆ విశాలమైన నేత్రాలు, ఆ మనోహరాకృతి, ఆ ధనుస్సు ఈ ప్రపంచంలో మరి ఎవరి దగ్గర ఉండదు అనుకుని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చప్పట్లు కరతాళధ్వనులు ఆకాశం మారుమోగిపోయేలా కొట్టేశారట. ఆ కొట్టేటప్పుడు పెద్ద పెద్ద కేకలతోటి పండితులు పామరులు కూడా ఏమన్నారు, వీడే కృతహస్తుడు అఖిలాస్త్ర విద్యలందు వీడే అగ్రగణ్యుడు ధర్మ విధులలోన, వీడే భరత వంశం బెల్ల వెలుగ కుంతి కడుపు చల్లగా పుట్టిన ఘనభుజుండు. వీడే కదా చేతులలో బలం కలిగిన వాడు, ఈతడే ఏ పనైనా చేయగలడు, ఈతడే అఖిలాస్త్ర శస్త్ర విద్యలలో ఆరితేరినవాడు. అందుకే అఖిల అస్త్ర విద్యలందు వీడే అగ్రగణ్యుడు. ధనుర్విద్యలో మామూలు బాణాలు వేరు, మంత్రపూర్వకమైన ఆగ్నేయాస్త్రం వారుణాస్త్రం వంటివన్నీ అస్త్రాలను పిలువబడతాయి. మంత్రములు లేనివి శస్త్రాలు, అవి ఉంటే అస్త్రాలు. ఆ అస్త్రములు నేర్చుకున్న వాళ్ళల్లో, ప్రయోగించే వాళ్ళల్లో, ఉపసంహరించే వాళ్ళల్లో వీడే గొప్పవాడు. ఇంకా పరాక్రమం ఉండడం వేరు, శస్త్రాస్త్రాలు ప్రయోగించడం వేరు, ధర్మం కూడా ఉండాలి. ధర్మం లేని వాడి దగ్గర ఆయుధం ఉంటే పిచ్చాడి చేతిలో రాయ. ఈతడు ధర్మ విధులలో కూడా గొప్పవాడు. భారత వంశాన్ని నిలబెడతాడు, భరతవంశాన్ని నిలబెడతాడు అనుకున్నారట. వాళ్ళు అన్నమాట నిజమైంది చూడండి. చివరికి భరతవంశం అర్జునుడి వల్లే నిలబడింది. తెలియకుండానే ప్రజల నోటి వెంబడి వీడే భరతవంశాన్ని వెలుగు చేస్తాడు అంటే తక్కిన వాళ్ళకి పిల్లలు ఉండరు, వీడొక్కడికే వంశాన్ని నిలబెట్టే కొడుకు వస్తాడు. అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తుతో వంశం నిలబడింది, తక్కిన వాళ్ళంతా పోయారుగా. మరి అంత ఉద్దేశం దృష్టిలో పెట్టుకోకపోయినా వాళ్ళ నోటి వెంబడి ఆ మాట వాళ్ళకు వచ్చింది. ఈతడు భరతవంశాన్ని వెలుగజేయడానికి కుంతి కడుపు చల్లగా పుట్టిన మహాత్ముడని పొగుడుతూ ఉండగా కుంతి సంతోషపడిపోయింది. ఈ జనాలందరూ పొగడ్డం చప్పట్లు కొట్టడంతో ధృతరాష్ట్రుడు హడిలెత్తిపోయి విదురా విదురా అని ఇలా పక్కకి పిలిచి, వాడికి కొంచెం కళ్ళు కనపడవు కదా, అందుకని విదురుణ్ణి కెలికేట. విదురుడు వచ్చి ఏమిటి అన్నయ్య అన్నాడు. ఏమిటి గగ్గోలు, జనమంతా జయహో అంటున్నారు, అర్జున అంటున్నారు, అర్జునుడు జయహో శబ్దాలు తప్ప నాకేం సరిగ్గా అర్థం కావటం లేదు, ఏం జరిగింది అన్నాడు. మన అర్జునుడు అస్త్ర విద్యా ప్రదర్శనకి రంగస్థలంలోకి వచ్చాడు. అతన్ని చూడగానే జనమంతా తెగ ప్రశంసిస్తున్నారు. అబ్బబ్బబ్బబ్బ ఏం పొగుడుతున్నారయ్యా బావో అనగానే, ఓహో ఇది అర్జునుడి యొక్క ప్రశంసలా, పోన్లే మా పాండురాజే కనుక బతుకుంటే ఎంత ఆనందపడేవాడో, ఆయన లేకపోయినా కుంతీదేవి కడుపు చల్లగా వీడు ఒకడు పుట్టాడు, పాండవంశాన్ని వెలిగిస్తాడు అని ప్రశంసించాట. అంటే లోపల ఎలా ఉన్నా పైకి నాలుగుతో అయినా ప్రశంసించాలి కదా మరి, అందుకని ప్రశంసించాడు. వెంటనే అర్జునుడు ఆగ్నేయాస్త్రం వేశాడు.
మళ్ళీ అగ్ని అస్త్రాన్ని వారుణాస్త్రంతో చల్లార్చాడు. అంటే ఒక బాణం అగ్ని మంత్రములు చదివి వెయ్యగానే ఆ బాణం ధగ ధగ అగ్నిజ్వాలలతో ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆకాశంలో కొన్ని వేల పిడుగులు పడినట్టుగా మంటలు మండిపోతున్న బాణాన్ని చూసి జనమంతా గగ్గోలు పెడుతూ ఉండగా మళ్ళీ రెండో బాణం వేశాడు. ఈ బాణం వెళ్ళి మంచి వర్షధారలు కురిపించింది. ఈ వర్షధారలతో ఆగ్నేయాస్త్రం చల్లారింది. అంతలోనే మేఘాలు సృష్టించాడు. మేఘాస్త్రంతో వాయవ్యాస్త్రం వేసి ఆ మేఘాలన్నీ చల్లాచెదర చేశాడు. ఒక బాణం వేసి పులి కింద మారిపోయి పరిగెత్తాట. మళ్ళీ అంతలోనే సింహం కింద కనపడేవాడు, కొరివిలా కనపడేవాడు. ఇలా రకరకాల ప్రయోగాలు చేశాడు. ఆశ్చర్యకరంగా మేఘాల్లోకి అదృశ్యుడై వచ్చాడు, మళ్ళీ కిందకు వచ్చేవాడు. ఇలా రకరకాల అస్త్రప్రయోగాలు చేసి అందరినీ ఆనందపెడుతూ ఉంటే జనం పరవశించిపోయారు, చప్పట్లు కొట్టేశారు. ఇలా అర్జునుని అందరూ జయోహో అర్జున అని పొగుడుతూ ఉంటే, ఆగండి ఈ బోడి విద్యలు నాకు వచ్చు అని మరొక ఆయన అక్కడికి వచ్చాడు. సాలప్రంసు నిజోజ్వలత్కవచు శస్యత్కుండలోద్భాసితున్ బాలార్క ప్రతిమున్ శరాసనధరుల్ బద్ధోగ్రణిస్త్రింసు శౌర్యాలంకారు సువర్ణవర్ణు ఘను కర్ణాఖ్యుల్ జగత్కర్ణ పూర్ణాలోలద్గుణు దూచి చోపరు ప్రభూతాశ్చర్యులైరంతటం. మద్ది చెట్టులా పొడుగ్గా ఉన్నాడు, సహజ కవచ కుండలాలతో ఉన్నాడు, చెవులకున్న కుండలాలు తళతళ మెరుస్తున్నాయి, ఉదయిస్తున్న సూర్యుడి కాంతిలో ఉన్నాడు, అలా మెరిసిపోతున్నాడు. ధనుస్సు ధరించాడు, వెనుక అమ్ముల పొదులు పెట్టుకున్నాడు. అటువంటి వాణ్ణి శౌర్యం పరాక్రమం అలంకారంగా కలిగిన వాడు, కర్ణుడు అని పేరు కలిగిన వాడు. జగత్తులో అప్పటికే కర్ణుడి యొక్క ధనుర్విద్యా నైపుణ్యం పరాక్రమం చెవుల్లో పడి ఆ జనముల చెవులలో అతని కీర్తి పడ్డం ద్వారా ప్రశస్తికెక్కినవాడు. అటువంటి వాడిని చూచి చోపరులు కూడా ఆశ్చర్యపోయి, వీడెవడండి భలే ఉన్నాడు, వీడు కూడా అందంగానే ఉన్నాడు, ఆ నీలమేఘ ఛాయా శరీరుడికి సువర్ణవర్ణుడికి ఏవో పోలికలు కూడా ఉన్నాయనుకున్నారట. ఇంతలో అతడు వచ్చి, ఓ అర్జున, ఏదో ద్రోణాచార్యుడు ఇక్కడ ఉన్న పౌరులు చప్పట్లు కొట్టినంత మాత్రం చేత నువ్వేం గొప్పవాడు అవ్వవు. ఈ బోడి విద్యలు మేము నేర్చుకున్నాం, ఈ మాత్రం మేము ప్రదర్శిస్తాం. ఏ నువ్వు ప్రదర్శిస్తేనే గొప్ప, మేము ప్రదర్శిస్తే గొప్ప కాదా? రావోయ్, బహిరంగంగా నీకు సవాలు విసురుతున్నాను అన్నట్ట. అంటే అర్జునుడు తెల్లబోయి, అసలు ఎవడైనా విద్యా ప్రదర్శన చేస్తూ ఉంటారు కానీ రావడంతో కాలు దోవడం ఏంటంటే కయ్యానికి? ఎవడన్నా ఇక్కడ నాలాంటి వాడు పురాణం చెబుతుంటే, ఏమయ్యా బోడి పురాణం నువ్వే చెబుతావా నేను చెబుతానని తగాదా పడతాడా? పడితే వాడు మూర్ఖుడు. ఏమండి నేను పురాణం చెబుతానండి, కాస్త హరిగారు అవకాశం ఇవ్వండి అంటే ఈ 54 రోజులు అయ్యాక ఆయనైనా ఇస్తారు, మధ్యలో ఆపడం బాగుండదు కాబట్టి.
అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే ఈ కర్ణుడి యొక్క దౌర్భాగ్యపు లక్షణం ప్రారంభమే అరుపులు యుద్ధం అన్నమాట. లేకపోతే ఈ మాత్రం విద్యను మేము కరచాం, అవకాశం లేక కానీ వస్తే నీ అంతం చూస్తాను, రావోయ్ ద్వంద్వ యుద్ధానికి అనగానే అర్జునుడు ఏమన్నాడు? ఓరి మూర్ఖుడా, పిలువంగబడల సభలకు, ఎవరైనా సభకి పిలిస్తే వస్తారు, ఒకవేళ పిలవకపోతే వస్తే కార్యక్రమం చూడాలి, కార్యక్రమంలో నువ్వెంత అని ఇతరులతో తగాదా పడి కార్యక్రమాన్ని రసాభాస చేయకూడదు. అసలు వేదికల మీద తగాదా పడకూడదండి, అది రసాభాస అంటారు, అది మహాపాపం. పలువ ఎరుంగవు పరాత్మ పరిమాణంబులు అన్నాడు అర్జునుడు. అండంలో తప్పు కూడా లేదు అక్కడ. ఓరి పలువ అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడా, నోరు అదుపులో పెట్టుకోలేనివాడా, ఛానల్ దొరికిందని ఇష్టం వాగేయి, పరుల గొప్పతనాన్ని తెలుసుకో, అనవసరంగా యుద్ధానికి కాలు దవ్వకనగానే వెంటనే కర్ణుడు సంక్షేపై దుర్బలాశ్వాసై శరై కథయ భారత. ఏమయ్యో నన్నేమో నోటికొచ్చినట్టుగా పలువ అంటావు, నేను నోటికొచ్చినట్టు వాగేవాడిని అనుకో, నువ్వు వాక్కో, నీకు దమ్ముంటే బలముంటే బాణములతో సమాధానం చెప్పన్నట్ట. వెంటనే అర్జునుడు గురువుగారికేసి తిరిగాడు. నిజంగా పరాక్రమం కలిగిన వాడైనా గురువుగారిని అనుజ్ఞ లేకుండా యుద్ధం చేయకూడదు కదా. వెంటనే వెళ్ళు యుద్ధానికి అన్నాడు గురువుగారు. ఇద్దరూ ఘోర యుద్ధం మొదలెట్టారట. ముందు ఏం చేశాడు కర్ణుడు? ఓ పెద్ద మేఘాస్త్రం వేశాడు. దాంతో ఆకాశమంతా మబ్బులు కమ్మేసి భూమండలం అంతా కటికి చీకటైపోయింది. అందరూ జనాలందరూ తెల్లబోయారు, ఏం కనబడలేదు బాబోయ్ బాబోయ్ అన్నారట. దుర్యోధనుడు సంతోషపడిపోయి, అమ్మయ్య పేడాపోయే, ఈ చీకట్లో అర్జునుడు కనపడకుండా పోయాడు, వీరుడు కర్ణుడు ఒకడు వచ్చాడు, అర్జునుడు అసలే నీలంగా ఉంటాడు, ఇప్పుడు పూర్తిగా నీలంగా మాసిపోయాడు అని రెచ్చిపోయాట. కుంతీదేవి కంగారు వచ్చింది. ఈ నల్లని మేఘాలలో అర్జునుడు కనపడలేదు, దుర్యోధనుడు అరిచినట్టుగా నిజంగానే చచ్చిపోయాడేమో అని కంగారు పడిందిట. ఈలోపు అర్జునుడు అద్భుతమైన అనిలాస్త్రం వేశాడు. ఆ దెబ్బతోటి వాయుదేవుడు వచ్చి విజృంభించి మేఘాలను చెదరగొట్టేశాడు. దాంతో అర్జునుడు మళ్ళీ మేఘములు చెదిరిపోయిన తర్వాత సూర్యుడు కనపడినట్టుగా కనపడ్డాడు. ఇద్దరికీ మధ్యలో యుద్ధం ముదిరిపోతోంది. దాంతో ఇది ఏ అనర్థమునకు దారి తీస్తుందో అనే ఉద్దేశంతో అనవసర యుద్ధం ఆపాలి అనుకున్నాడు కృపాచార్యుడు. పరుగు పరుగున ఇద్దరి మధ్యలోకి వచ్చి, ఏమయ్యా, ఇది సుక్షత్రియులు విద్య నేర్చుకుని విద్యా ప్రదర్శన చేసేటటువంటి స్థలం. అర్జునుడు పాండురాజు కొడుకు, ఆయన సుక్షత్రియుడు, నువ్వెవడమే అని అడిగాడు. నీ వంశం ఏమిటన్నట్ట. అప్పుడు కర్ణుడు సిగ్గుపడిపోయాడు. తన కులాన్ని చెప్పుకోవడానికి ఆయనకి ఇష్టం లేదు. మా నాన్నగారండి రథాన్ని నడుపుకునే డ్రైవర్ అండి అని చెప్పుకోవడం ఇష్టం లేదట. మొదటి నుంచి వాళ్ళ నాన్నగారు గొప్పవాడని చెప్పుకోవడానికి వాడు ఇష్టపడేవాడు. మీరు చూశారో లేదో కొంతమంది లక్షణం అదే. నిజంగా ఒకవేళ తండ్రి ట్యాక్సీ డ్రైవర్ అనుకోండి ఏం తప్ప, ఆటో డ్రైవర్ల పిల్లలు కూడా అద్భుతంగా పైకి వస్తారు. పిల్లలు చదువుకోవడానికి తండ్రి వృత్తి అవసరం లేదు, మా నాన్న ఫలానా వాడిని గర్వంగా చెప్పాలి. వీడు చెప్పకుండా తల వంచుకున్నట్ట.